Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఏమ్మా ఇడ్లీ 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 కావాలంటారు ఇద్దరికి. బండి మీద పోదామా?
పోదాం.
మరి షూ అరిస్తే లేదు.
పోదాం. ఏ అరసదు, ఐరాక్ సైలెంట్ ఉంటుంది.
సో ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మేమైతే కూడా బాగున్నాం ఫ్రెండ్స్. సో టైం వచ్చేసి మనకి 8:16 అయింది, కనపడదు కదా ఏమలే, 8:16 అయింది ఫ్రెండ్స్ టైం వచ్చేసి. సో ఈరోజు మా ఇంట్లో అయితే మునక్కాయలు,
ఏ అవి చేయాలా వేరే చేయాలా?
వేరే ఏమి ఉండదు, మేము తుంకురా.
మెంతికూర ఉన్నది కదా, మెంతికూర తెప్పిస్తే మెంతికూర పప్పుకి.
అవునా, ఈ పప్పు చేయి.
ఇవి రెండు ఇట్లా అది చేయాలంటే అది చేస్తాను. ఏమంటే ఒకేసారి తెప్పించుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందామని తెప్పించాను.
ఇవి నిన్న మొన్న నిన్న ఐటమ్ కదా, మరి ఇవి
పప్పు,
పప్పు మెంతం కూర పప్పు చేసింటే ఎందుకుందా?
మెంతకూర పప్పు తింటావు నీ బాగానే చేసేటి వాళ్ళు అడుగుతావు కదా వినోదు.
ఇది పుండుకు నేను చేసినప్పుడల్లా పుండుకూర అనుకుంటాను. ఆమె చెప్పేంతవరకు ఐడియా అంటే సేమ్ ఉంటుంది అనమాట చూసేకి, కానీ ఇంత కొంచెం అంతమంది ఎట్లా అవుతుంది మరి.
బ్యాలు కొన్ని వేసుకొచ్చినాను అంతే, ఏం లేదు.
Very good. So ఈరోజు మా ఇంట్లో అయితే మెంతికూర పప్పు ఫ్రెండ్స్.
మెంతికూర పప్పు.
సో ఇంకోటి చాలా రోజులు అయింది, అంటే ఒక 10 రోజులు అయింటుంది వీడియోస్ పెట్టక. సో ఎందుకు పెట్టలేదంటే ఏమని చెప్తావు? సో నేను ఎగ్జామ్స్ రాయని ఏంటని చెప్పాలి.
చెప్పండి.
ఏం లేదు ఫ్రెండ్స్, నేను అప్పుడు అంటే ఈ సంవత్సరం ఫస్ట్లో, ఇది అనేలా ఇది మార్చి కదా, మార్చ్ అంటే ఫస్ట్ ఇయర్కి జాయిన్ అయింది అనమాట.
మార్చి ఇప్పుడు.
అంటే ప్రైవేట్లో కట్టింటి, కట్టి మర్చిపోయాను. ఈ సమస్యల్లో పడి, ఈ నెత్తి నొప్పులా పడి, అవ్వు ఇక ఎగ్జామ్స్ అనేటివి ఉన్నాయి కదా, ఏదో చదవాలనుకునింటే ఏదో అయిదాం అనుకునింటి కదా, ఇవన్నీ మైండ్లో సైడ్ వేవ్ అనమాట. ఈ తలకాయ ఇట్లా ఇంకా వేరే ప్రపంచంలో పడిపోయింది ఇంకా. సో కాబట్టి చదువు మీద ఐడియా లేదు. అవు పలానా చోట మనం కట్టాం కదా, ఇంకొక కొన్ని రోజుల 10 రోజులు ఎగ్జామ్స్ అనేది కూడా ధ్యాస లేకుండా అనమాట. సో అంత ఇది ఉండే నా సిచ్యువేషను. సో మర్చిపోయింది. భారతి చెప్పేంత వరకు నాకు ఒక్క 4-5 రోజులు ఉంటే ఎగ్జామ్ అని కూడా తెలుసు. సో ఆ 4-5 రోజులను చదువుకుందామంటే ఇవే సరిపోయింది ఇంకా. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే వీడియోస్ పెట్టకపోవడానికి కారణం ఈ 10-15 రోజుల నుంచి, 10 రోజుల వీడియోస్ పెట్టక 10 రోజులు అంటే ఈ ఎగ్జామ్స్ వల్లే ఫ్రెండ్స్. ఎగ్జామ్స్ రాసేనే నేను. దయచేసి మళ్ళీ రిజల్ట్ రోజు పాస్ అయ్యి ఉన్నా వినోది అది ఇది అంటే నన్ను ఏం చెప్పాలో నాకు అర్థం కాదు. ఎందుకంటే నన్ను వీటిలో ఈ సంసారంలో పడి ఏం చదువుకోలేదు అనమాట. ఇంకా ఈ తలనొప్పుల్లోన పడి సరిగా చదువుకోలేదు. ఏదో నా బుర్ర ఉపయోగించి అట్లా అట్లా కొన్ని చదివి సో ఏదో చేశాను. సో చూడాలి, ఏదేమైనా సరే ఇంటర్మీడియట్ 2 ఏళ్ళు కదా ఫ్రెండ్స్, 2 ఏళ్ళ తర్వాత అయితే 2 ఏళ్ళ లోపల అయితే పాస్ అవుతా. అది మరి ఫెయిల్ అయ్యి మళ్ళీ గట్రా రాస్తానా, 2 ఏళ్ళ లోపలే ఏం చేసినా కానీ 2 ఏళ్ళలో అయితే పాస్ అవుతాను. సో అది నా నమ్మకం నాకు ఉన్నది. సో చదువుకునే టైం దొరకలేదు, లేకుంటే కాన్ఫిడెంట్గా చెప్తుంటే కానీ అందుకు వీడియోస్ రాలేదు ఫ్రెండ్స్. నేను ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కట్టుకొని రాశాను.
అది కూడా లాస్ట్ మూమెంట్లో నా వల్ల కాదు చదువుకొని అనుకోసానని పెట్టుకునిండే.
వల్ల నన్ను అంటే నన్ను వద్దు, ఏడు రాస్తావు, ఉత్తి చేతులు పోయి ఏం రాస్తావు వద్దులే.
ఎట్లయితే నేనే బలవంతం చేసి రాయలే వినోద్ అనుకోసానని అప్పటికప్పుడే ఇంకా సర్ది పంపిస్తే రేపు ఎగ్జామ్ అనంగా ఈ పొద్దు వాళ్ళ టికెట్ తెచ్చుకున్నాడు అనమాట. ఇంకా
ఈ హాల్ టికెట్ తెచ్చుకునే పోతే అవి ఉంటాయి కదా మన ప్రైవేట్, మామూలు ప్రైవేట్లో అటెండెన్స్కి డబ్బులు కట్టాలా ఏం చేయాలని.
అటెండెన్స్ తక్కువ కదా.
ఓరే అయ్యా అది లేకే మనం ఇన్ని తిప్పలు పడుతుంటే మరి డబ్బులు. సో అప్పటికప్పుడు అంతా అంతా ఒక్కొక్క లైన్ మీదే జరిగింది కానీ హ్యాపీ. కాకపోతే నేను చదువుకునే టైం దొరికింటే బాగుండు.
ఏదేమో ఏం కాదు, ఆ క్వశ్చన్ పేపర్లు ఉంటాయి ఖచ్చితంగా, మరి అవే వస్తాయి అన్ని కాకపోయినా.
అవే నెక్స్ట్ ఇయర్ వస్తాయేమో కానీ ఇప్పుడు మళ్ళీ సప్లిమెంటరీ రాస్తాం అప్పుడు వస్తాయి, అప్పుడు రావు.
వస్తాయి వస్తాయి లేవినా.
ఏమో అవన్నీ తలకాయ నొప్పి ఇప్పుడు వద్దు.
ఏం లేదు, ఏదేమైనా ఏం రాసినా కూడా ఫెయిల్ అయినా కూడా ఏం ప్రాబ్లం లేదు, ఏం బాధపడము ఏమైనా కానీ.
సో
క్వశ్చన్ పేపర్లు ఉన్నాయి, మరి నెక్స్ట్ సప్లిమెంట్ రాసేటప్పుడు రాయొచ్చు, ఏం కాదు అంతే.
సో అదే ఫ్రెండ్స్, అందుకే రాలేదన్నమాట వీడియోస్ అనేది. సో మా హెబ్రీకి ఇడ్లీ బాగా లేట్ అయి పండుకుంటే 12 గంటలకి 11:30 పండుకుంటుంది.
ఆకలి కొనేది అమ్మ బాగా.
ఇది ఎప్పుడంటే ఎక్కువ అలవాటు అయింది నన్ను చదువుకునేటప్పుడు.
నాను ఇంకా చిన్న పాపని పండేసుకుంటూ నానుంటాను, ఈ పాపని వినోద్ ఎప్పుడు పండబెట్టేది, పండబెడతారని మా ఇద్దరం నేను చిన్న పాప నేను పండుకుంటాము. వినోద్ చదువుకుంటుంటాడు, ఈ అమ్మ కూడా అట్లే ఉంటుందంట. పొద్దున్న ఏం చెప్తాడు, నా సరిగ్గా పండే పండుకోదు నా పండుకునేంత వరకు అని.
సో అది ఫ్రెండ్స్ మొత్తానికైతే కనుక. సో మళ్ళీ ఇంకోసారి ఏం చెప్తున్నానంటే నేనేం చదువుకోకుండా రాసి వచ్చాను ఫ్రెండ్స్. ఏదో అలా బయలుదేరే ముందర ఒక అరగంట, లేదంటే రేపు ఎగ్జామ్ అనగా రాత్రి ఒక గంటన్నర.
కొన్ని సబ్జెక్ట్స్ అయితే రాసేయాలి వినోద్.
నాకు తెలిసి రాసిన వాటిలో 3 అయితే ఖచ్చితంగా పాస్ అవుతాను, మిగతా నాకు కొంచెం అనుమానమే ఉంది ఫ్రెండ్స్. సో అంతేనమ్మా, పదమ్మా
ఈ అమ్మ గురించి ఏం చెప్పకూడదు అంతే.
పదమ్మా.
పోదామా బొమ్మ బండి మీద?
అట్లే ఆ బొగ్గునేమన్నా ఇడ్లీ అదే.
అవ్వకి ఇడ్లీ కండ్రా, ఈ పాప ఒకటి అవ్వకొకటి ప్లేట్లు కండ్రా.
చలో ఏది ప్లేట్లా?
అదే ఒక ఇడ్లీ ఇడ్లీ
ఇడ్లీ మళ్ళీ అట్లా చెప్పు, ప్లేట్లు అంటే సపరేట్ ప్లేట్లు అంటావు అనుకున్నాను.
ఇడ్లీ ఇడ్లీ ఈ పాప ఒకటి అవ్వ ఒకటి కండ్రయ్యే. బండి అనే తలకలు ఫస్ట్ ఉంటుంది చూడండి మా పాప అయితే. ఐరా బాయ్. పాపని కూడా ఎక్కించుకుపో, పట ఇస్తున్నా పాపని. పాప పాపని ఇస్తున్నా వద్దంట చూడు. ఐరా బాయ్. మరి సంగమేరా.
మా చింతల్లి కూడా వచ్చే మా అత్త ఎత్తుకునింది అనమాట ఇంతసేపు. మమ్మీ వస్తే అక్క ఫాయ్ కదా బండి మీద, నువ్వు అప్పుడు పోతావా అని చూస్తావు కదా కదా, నీకు ఇంకా టైం ఉండాలి. ఆ చింతల్లి మమ్మీ గూ పామ్మ పప్పు పెడదాం, ఎంత కూర వలుస్తాను రా. నువ్వు ఎట్లా చూస్తావు కదా చిరుతల్లి నువ్వు. నీకు సాపేసి కింద బండి పెడతాను. ఇంకా అవ్వకి పిల్లల్ని పట్టుకొని నీకు రావడం లేదు కదా, చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయేదే. నేను పని చేసుకునేంత వరకు అవ్వ దగ్గరే ఉంటుండే అనమాట. పని అంతా అయిపోయే తలకలే ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత ఎత్తుకొని వస్తుంటే. ఇంక ఇప్పుడు అవ్వకు బాగాలేదు కదా, ఇంక పాపనైతే ఇట్లా వద్ద పెట్టుకొని పని చేసుకుంటున్నాను. ఏడుస్తుంది పని చేసుకునేటప్పుడు. ఇంకా కొద్దిసేపు వినోద్, కొద్దిసేపు నేను, మా అత్త ఉంటే మా అత్త ఎత్తుకుంటుంది అనమాట. చాలా ఇబ్బంది అయ్యేదబ్బా. ఇంకా ఈ చిన్న పాప మా ఐర పాపలాగా కావాలా, అప్పుడైతే కొంచెం ఆరాం అవుతుంది. ఇంకా అంతవరకు ఇంకా కష్టమే, ఇంకా ఎట్లయినా కానీ ఇంకా వద్ద పెట్టుకొని పని చేసుకుంటాను. ఇంకా ఇంకొకటి వాకర్ తీయాల పాపకైతే, కొంచెం ఇట్లా కింద వేస్తే పొర్లుకుంటూ పొర్లుకుంటూ పోతుంది అనమాట, కడుపుతో జరుపుకుంటూ జరుపుకుంటూ పోతుంది. పాపకి అయితే మా ఐర తల్లిది వాకర్ ఉన్నది కదా, ఆ వాకర్ అయితే తీపిస్తాను వినోద్తాను పొద్దున్న రేపన్నా. అది తీసి నీటికి కడుగుతానంతా, కడిగి ఇంక వాకర్లోకి వేసి పని చేసుకుంటాను నేను. ఇంకా ఇంకా ఇట్లా సాపేసి అయితే ఇట్లా పండ పెడతాను. కాకపోతే మా చింతల్లి జరుక్కుంటూ జరుక్కుంటూ అయితే వస్తుంది అనమాట. కొన్ని పావులు వేస్తాను. పాపా మమ్మీ గా దా బిస్కెట్ దా మమ్మీ. ఊకే ఉన్నంతసేపు ఊకే ఉండి ఆడుకుంటుంది అనమాట. ఇంకోపం వస్తే మాత్రం నా వద్దకి ఎవరు రారు కదా అని ఇంక ఏడుస్తుంది. ఇంకా కానీ మమ్మీ నన్ను మెంతుకూర వలుస్తాను, నువ్వు ఇట్లా కూర్చో, వస్తాను ఎక్కడ అని నన్ను ఈడే ఉంటా.
ఇంకా మొత్తానికైతే నేనైతే మాత్రానికి మెంతం కూర మొత్తం అయితే ఒలిసానే. ఇంకా పప్పుకైతే పెడతాను. ఇంకా వినోద్ వాళ్ళు వచ్చే తలకాయలు అయితే ఒక రెండు విజిల్లు వచ్చినా రామ్తాను ఉండు వినోద్ అంతలకాయలు ఊకైతాడు. లేకుంటే కానీ ఇంక ఇప్పుడు పెట్టానంటే మాత్రానికి తిట్లే తిట్లు నాకు. ఈ అమ్మ చూడండి, ఏ చిన్న పాప అటు చేసావు కదమ్మా నువ్వు, ఆడుకో అట్లమ్మా. మోయమ్మమ్మ తల్లి. చిన్న పాప ఇటు చూడుగా. బూ బూ. ఇంకా ఇక్కడ ఉన్న మునక్కాయలని అయితే మాత్రానికి డైరెక్ట్ ఇట్లే ఫ్రిడ్జ్లో పెట్టద్దండి, అట్లా అని బయట కూడా ఇట్లే పెట్టద్దండి. ఎందుకంటే మునక్కాయలు అంటే మునక్కాయలు అయితే వాడిపోతాయి, దగ్గరికి అవుతుంది అనమాట. ఈ గుజ్జల్లా పీల్చుకొని పోతుంది, అంతా దగ్గరికి అవుతుంది. కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా ఒకటి కాటన్ బట్ట కానీ అదే మోటు బట్ట, ఒకటి మోటు బట్ట ఉంటుందండి, మోటు బట్టలో చుట్టి పెడితే, బయట పెడితే మాత్రానికి బట్టని తడిపి పెట్టండి మునక్కాయలని. లేదు ఫ్రిడ్జ్లో పెడుతున్నట్లయితే మాత్రానికి ఇంకా మునక్కాయలకైతే ఒక బట్ట ఇట్లా బట్ట చుట్టి పెడితే చాలా ఫ్రెష్గా ఉంటాయి. అసలుకి ఇప్పుడు తెచ్చిన వాటిలకే ఉంటాయి అన్నమాట. నేను ఎప్పుడు చేసినా కూడా ఒక్కసారి తెల్లప్పుడైతే డైరెక్ట్ ఇట్లే పెట్టింటి మునక్కాయలు ఫ్రిడ్జ్లోన పెట్టింటే ఒక 2-3 రోజుల తర్వాతకి వాడిపోయింది ఫ్రిడ్జ్లోనైనా కానీ. తర్వాతకి ఈ కథ బాగాలేదు తెచ్చిన వాగడం అయితే ఎట్లా అనుకోసానని ఇట్లా బట్ట చుట్టి పెడతాను, చాలా ఫ్రెష్గా ఉంటాయి. చాలా ఫ్రెష్గా ఉంటాయి. నేనైతే మాత్రానికి ఎక్కువ సార్లు అయితే ఇట్లా చేస్తాను. ఇంకా తొందర వాడుకునేది అయితే మాత్రం ఈ పొద్దు వాడుకుంటే ఇట్లా పెట్టను అనమాట. కొంచెం ఇంకా అది మెంతకూర పప్పు చేస్తున్నాం కాబట్టి ఇట్లా బట్ట చుట్టూ అయితే మునక్కాయలని ఫ్రిడ్జ్లో పెడతాను, చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. వస్తువా బొమ్మమ్మ వస్తువా? హాయ్రా బొమ్మమ్మ వస్తువా నువ్వు? పోయింటివా? ఏం తెచ్చుకుంటివే? ఏమ్మా అప్పుడే వస్తావు కదనే.
ఎస్ ఫ్రెండ్స్, లెగ్గు బాయ్ అయితే రేపు ఊరికి పోతాడంట కదా.
సో ఫ్రెండ్స్, ఇగో.
మొన్న అవతల ఇంట్లో పండుకునేనే పోయేదినేమో అని ఏడుస్తుందంట. ప్రేమలమ్మ వచ్చి రామ్మ అవ్వ నువ్వు కర్నూలు పోయేవని ముందే ఏడుస్తుంది, ఎట్లుండాలేమో వంటకాడికైతే మనం చేస్తామన్నీ, అవ్వ నువ్వు లేని దానికి ఏడుస్తుంది అంటది.
ఏడుస్తుంది చూడు, మరి ఏడుస్తుంది చూడు గ్లోరీ. పాతానంటే ఏడుస్తుంది, రాత్రి కూడా అట్లే ఏడుస్తా తెలుసా?
నిన్న 5వ తరగతి ఉన్నప్పుడే బాగా చేసుకున్నాం, ఇప్పుడు ఇంతమంది లేరు అన్నోళ్ళు వదినోళ్ళు.
కాదు, నీకేమి భారతక్క ఉండదు, ప్రేమలక్క ఉండదు, నానుండను. ఈ అప్పలు వినోద్ గాడు వాళ్ళు ఏమి కొడితే ఏం తెచ్చిస్తాడు, ఇవాళకే ఇడ్లీ తెచ్చిచ్చాడు.
ఏం
పోయి కాసి మరి ఒక 14 ఉండి వస్తుంది.
కాదు కాదు, నిన్ను ఎవరైనా బాగా చూసుకునిలేరా ఇక?
ఉండారు కదా ఒకలాకి స్నానం చేపించేటప్పుడు కూడా అందరూ వచ్చి చేపిస్తారు. ఇంకా
ఏం ఒక బాధని షేర్ చేసుకో.
బాధ ఏం లేదు, గ్లోరక్క ఉండాలా అని.
మాకు గ్లోరక్ ఉండాలంటే మరి ఇంకా మరి ఇన్ని రోజులు పోయింది వేస్ట్ అవుతుంది కదా.
అదే సంగతి. ఆడ
నాకు గ్రూప్లో మెసేజ్లు మెసేజ్లు పెడతారు, వే ఇన్ని రోజులు ఆబ్సెంట్ అవే అని నా పేరు రాసి పెట్టారు. మరి శనివారం వచ్చి ఆదివారం ఉండి అట్లా పోతాను.
ఆదివారం ఉండదు కదా మీకు.
ఆదివారం ఒక్కటి ఉంటుంది. ఇంకా 3 గంటలు అవుతుంది.
ప్రయాణంకే ఎన్ని గంటలు? 2.5 గంటలు, 2.5, 3 గంటలు అంటే మరి 6 గంటలే. ఇంక ఎన్ని గంటలు ప్రయాణం చేస్తావు, ఎంతసేపు ఉంటావు, ఎలా జర్నీ చేసే కానీ అమ్మ
నీకేం వనరాళ్ళు ఉండరు, నానుండను
ఏం లేదు.
పోయి.
గ్లోరక్కుంటే బాగా నీకు అంతేనా?
అప్పుడు అంత అసలు ఇంతమంది ఒక్కరో తుక్కుపోయినారు కాబట్టి అప్పుడు బాగా చూసుకుంటున్నాను. ఇప్పుడు ఇంతమంది ఉండారు కదా, నీకేం చెప్పు.
అదే కదా. ఇడ్లీ తింటావా అమ్మా? ఇడ్లీ తెచ్చాడా వినోద్?
అవు తెచ్చిమా వినోదాన్ని ఇడ్లీ తెచ్చాడు చూడు, తింటదే ఇడ్లీ ఏం తింటది.
ఇడ్లీ తెచ్చాడా? తింటది ఇప్పుడు గుడ్డు పాలు తాగేదా, తర్వాత తింటానా తెత్తనా?
అవన్నీ చెప్పదని గ్లోరక్క పాకూడదు అంటుంది వాడు.
అంతే.
గ్లోరక్క పోకూడదు, పోకూడదు అంటే ఇంకెంత 3 నెలలు ఉండదంటరా. 3 నెలలు చేస్తే గ్లోరక్క నర్స్ అవుతుంది ఇంకా.
అంతే
నర్సు నర్సు.
అంతలోపు వినోదాన్ని స్కూటీ కొనిస్తాడు నాకు. అప్పుడు బండి మీద ఎక్కించుకొని అమ్మనూరుకి ఇటుకి తిరగదాము.
అంతే.
పింఛను కూడా వస్తుంది ఇప్పుడు అన్నకి ఎట్లా అన్ని ఇస్తాడు కదా, అన్నకు వస్తుంది అంటే చూడు.
పింఛన్ వస్తుంది కదా నీకు, నెల నెల పింఛన్ వస్తుంది.
ఈ నెల పింఛనే ఇచ్చేవాలేదు వినోద్ గారు.
ఇచ్చాను కదా ఈ నెలదే, నా వద్దే ఉన్నది ఇస్తే కదా.
నన్ను ఏమంటది, నీ కాడ దాబెట్టుకో అని అంటది.
అవునా? ఏమన్నా ఇష్టమైన కాడ పెట్టుకో కానీ ఇచ్చాను కదా.
మొన్న ఇస్తుంది కదా అంటాడు.
ఏలు ఆడుతుంది వస్తుంది, యా ఏలు పడుతుంది, ఇదే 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 ఇది లేపు, ఇదే ఇదే
ఏలు వచ్చింది అదే అంటది.
పింఛన్కి ఏలు వచ్చింది అది.
ఈ ఏలాను ఈ ఏలు.
ఇప్పుడు నీ గురించేనా ఏడుపది?
నాని పిల్లలు అరుస్తారని అవతల పోయి వండింట మొన్న మధ్యాహ్నం.
కర్నూలు పోయేది అనుకొని ఏడుస్తుంటే అప్పుడు మరి.
ప్రేమలో వచ్చి లేపుకొని నన్ను ఇటు రాప.
అంతే ఫ్రెండ్స్, ఏజ్ అయ్యే కొద్ది ఇంక అంతే. ఇళ్ళలో పాత మనుషులు ఇంకా ఇట్లుంటారు, మనం ఎట్లా ఎట్లా ఉంటామో. అమ్మో ముసలితనం తలుచుకుంటే నాకు ఫుల్ భయం అవుతుంది.
అదే.
అందులో వచ్చి వద్దులే.
వాళ్ళప్పుడు ఇంత నూనె బతుకులు కానీ ఇది ఏ దీనికి మందు లేని దినం లేదు మన కూరగాయలకు కానీ వడ్లకు కానీ. అప్పుడు ఏడు ఇంత ఎరుగు చల్లి ఒక కడుపు తీస్తుంటే కొర్రలు కానీ సద్దలు కానీ అయిపోయింది. ఇప్పుడు మనుషులు వాళ్ళు అప్పుడు మనుషులు గట్టోళ్ళు కాబట్టి ఇంకా అంతవరకు అయ్యి మనం ఆ రకంగా ఉంటే ఉండలేము. సంగటి,
నువ్వు ఉండింది కానీ బలంగా తినేవి నువ్వు.
అవు అమ్మ వాళ్ళు ఊరోళ్ళు చెప్తారు.
కొర్ర బువ్వ, సంగటి, సద్ద సంగటి, జొన్న సంగటి, కలమ్మలి.
కలంబల్లి.
కలి కలి గంజితో చేస్తుంటారు చూడు.
కలమ్మలు అంటే జొన్న సంగటి కొర్రలు దంచి చేస్తుండ్రు అనమాట. అదే చింతకూర పిండి అదే
అవునా?
మరట పాత వంటలని చెప్పి వదనాల ఛానల్లోనా
ఒకరోజు.
రేపు చేద్దాం. ఇవాళ సాయంత్రము నాకు అన్నీ చెప్పి ఏమేమన్నా అవన్నీ తీసుకొస్తాను.
కలి కావాలా, కలి దొరకడం కష్టం.
కావు కలి అబ్బా, ఇటువరకు కలి వేస్తుంది కదా, భూలేకప్పుడు కలి వేసేస్తుండే. అది ఎట్లా తీయాలి కలి అంటే ఏమిటో తయారు చేయాలి దాన్ని?
ఏం లేదు, అదే గంజే.
గంజితోనే అన్నం వంచిన గంజితోనే
అవునా? స్మెల్ కానీ భలే ఉంటుంది.
భలే ఉంటుంది. అవో
ఏడికాయలు అంత నీళ్ళు వేసి ఉడకబెట్టిన పండి తినండి.
సద్ద సంగటిలోకి ఊరగాయలు ఇట్లా గీసి, ఉప్పుకాయలు పసుపు వేసి, ఇంత నూనె వేసి, జీలకర్ర వేసి కాసి తర్వాతకి వేస్తే ఇంకా సంగటి ముద్ద మిరపకాయ కొరుక్కొని తింటాం. మజ్జిగ ఇంట్లోనే మజ్జిగ ఇంతలా కుండకు చేస్తుంటారు మా వాళ్ళు, గట్టిగా మజ్జిగ దాంట్లో కలుపుకొని తింటుంటాం.
మిట్టి సాంపురం అంటే మజ్జిగ, పెరుగు,
పెరుగు జున్ను.
పాలు.
జున్ను, పాలు, ఏమి అబ్బా.
అంటే ఇప్పుడు మనకి ఇట్లా పల్లెగంపలు కదా, ఇంటింటికి పస్సులే అనమాట. ఎవరింటి పూర్తికి అమ్మేది లేదు అప్పుడు, అమ్మేది లేదు.
ఇప్పుడు అవ్వకు పొద్దున పాలు దొరకనే కష్టమేది.
తిండి కాడ తినేది, చెప్పేసేది, దాన్ని ఇంకా మజ్జిగ చేసేది. ఇంత కూరటకలోనే అదే అప్పుడు కానీ మట్టి కుండలోనే, అన్ని మట్టి కుండలోనే అంతే. ఇంత పెరుగు మా అట్ల రట్ల మీద దేవుకొని ఇట్లా రట్ల మరకలు పెట్టుకుని ఎగరలాడుకుంటూ తింటుంటుంది. ఇంకా అంత చేస్తే ఇక ఎండపూస ఇంత ఎండపూస వస్తుంది. ఇంకా మజ్జిగ ఒక కుండ చేసేది, పోయేది, నించుకునేది, నీళ్ళ తాగేది. లేకుంటే ఇంకా చింతకూర పిండి ఇంత జొన్న సంగటి మజ్జిగ కుండలేదు నించుకునేది, కలుపుకునేది, తాగేది. ఇంకా గట్టి అదే బిగువే నాకు ఇప్పుడు.
ఆ తిండి తినాను ఇంకా బతుకుతాను అంట చూడు అమ్మ.
2 చీరలు, 3 చీరలు, 2 చీరలు సద్దలు, 2 చీరలు కొర్రలు, 2 చీరలు వడ్లు దంచుతుంటిమి.
దేవుడు ఎంత ఆశ పెట్టింటే అంత ఉంటాం.
ఇట్లా రకలక్కున్నప్పుడు జతగాల కల్లా వాళ్ళు కూలిపోతున్నారు మమ్మల్ని. అప్పుడు ఎవరు పెట్టుకుంటారు? ఇప్పుడు పిల్లకి గింత పిల్లకి కూలే, ఇంక చిన్ని పిల్లలకి కానీ కాన్వెంట్లకి వేస్తారు. అప్పుడు ఇద్దరు అమ్మ నాన్న బాగా మీద దంచేది, రెండు చీరలు కొర్ర బియ్యము, రెండు చీరలు ఉర్ర బియ్యము దంచి పెడుతుంటుంది. వచ్చే తలకల వాళ్ళు కూలి వచ్చే తలకల్లా.
అవన్నీ
బాగుంటాయి పాత రోజు.
అవన్నీ వీడియోల రూపంలోనైనా దాచిపెట్టాలి. ఆ వంటలు ఇంకా కనుమరుగైపోతా ఒకటి అన్నీ.
అవు మరి.
అదే కదా.
ఇప్పుడే మన అమ్మ చెప్పిన పేర్లు కొన్ని అసలు ఇట్లాంటివి ఉంటాయా అనిపించింది ఇప్పుడు విన్నాను అనుకోని. అది ఏదో అనే కలితో ఏమిటో అని
కానవు.
కలమ్మలు అంటుంటారు అనమాట. జోరు సంగటి, ఈ సద్ద సంగటి, జొన్న సంగటి అంటే గట్టిగా చేస్తుంటారు అన్నమాట.
కలం అది
దాంట్లో కొన్ని ఊరు బియ్యం వేసి సంగటి లేక
పెద్దది రోకలు బండ ఉన్నట్టుండు కదా మన ఇంట్లో కొర్రలు దంచేది పాతీలు ఉన్నప్పుడు.
పెద్దది ఉండే ఆ పాతింట్లు ఇక్కడ మకమైన ఇల్లులో పడగొట్టిన ఇల్లులో అప్పట్లో ఎక్కడ పోయినా అప్పటికే అది
ఉండే గడారు ఉండే మిరపొడి కొట్టేది గరాడు రాట్లే ఏడా ఇల్లు ఇచ్చేసినప్పుడు
ఉండే కదా. లేదు అన్నోళ్ళ సందులో ఉండే కావచ్చు.
పెట్టింది.
ఏమో మరి. ఏదేమైతే ఫ్రెండ్స్, ఒక అక్క ఈ వాట్సాప్లో మెసేజ్ చేస్తుంది, వినోద్ ఏంది పాప ఒక 5-6 రోజుల నుంచి మీ ఛానల్లో వీడియోస్ లేవు, మీ అన్న ఛానల్లో వీడియోస్ లేవు, అవ్వకేమైంది?
అస్సలకి అడిగి మరీ ఫోన్ చేసి పెట్టండి అని అంటారు.
ఇంకో అవ్వ బాగుంది, రేపు గ్లోరక పోతుందని ఏడుపు మొదలు పెట్టింది. పోదులే రేపు చూసుకుందాం, రేపు కదా, రేపు కూర్చొని మనం చర్చిద్దాం, అందరు కూర్చొని ఏంది ఎట్లా తూకమేద్దాం, ఎక్కడ దూకితే అక్కడ, ఓకేనా? అది మరి నీ పింఛన్ నీ వద్దే ఉన్నది కదా, ఎవరికైనా ఇచ్చావనే?
జవారి గుడ్లు కూడా ఇచ్చేది అంతే.
జారుగుడ్లకి ఆ పాలకి
పాలు పాలు కూడా దొరకవంటారు రోజు పొద్దున.
వేరే తాను పోయి మోచుకొస్తాము. ఆ గుడ్లు అంటే మొన్న 10 తెచ్చింటి, నిన్న 6 తెచ్చాను. ఆడు రెండు ఈడు రెండు జవారు గుడ్లు కదా.
అయిపోయినా నీ టెన్షనే అయిపోయా, పింఛను పింఛను టెన్షనే అయిపోయా. ఊక టెన్షన్ పెట్టుకొని నెత్తి చేసుకుంటే
పేరు పలుకుతుంది. ఎవరి పేరు పలుకుతుంది అంటే ప్రిన్స్ అక్క పేరు పలుకుతుంది.
అను ప్రిన్స్ అను
ప్రిన్సీ అనవా?
వీడు ఉన్నదిలే ఊక అను
అను ప్రిన్సీ అను. నిన్న ఆ పాపలు అవతల ఆడుకుంటుంటే కిటికీల్లో నుంచి ఆ పాప ఏడుపిన పడిచింటే పించి పించి అంటది. అను ప్రిన్సీ అను. ప్రశస్త కాదు, ప్రిన్సీ. ప్రిన్సీ.
ప్రిన్సీ
వినోద్ అను. వినోద్ అను.
వినోద్
అను.
ఓకే. వినోద్ ఓకే.
నాకు యూట్యూబ్ అన్నట్టు వినపడుతుంది.
ప్రతాపాను
<laughs>
వినోద్ అను. ప్రతాప్. ప్రతాప్. అట్లా అన్న మైండ్ రిలీఫ్ అవుతుంది నవ్వితే.
ఓ my God,
ప్రశస్తక్కను
ప్రశస్తాను
అంత పెద్ద పేరు తిరిగి చిన్న పేర్లే తిరిగా.
అంటది, లాస్ట్ రెండు పదాలు అంటది. ప్రశస్తానవా అను. గ్లోరీ అను. గ్లోరీ.
లెగ్గు బాయ్ అను, లెగ్గు బాయ్.
ఇటరక్కను ఇటరక్క ఇటరక్క
బాగా మాట్లాడుతుంది మా యవ్వ కదవా.
ఇటోరి అను,
ఇటరను.
ఇటోరి.
టోరీ.
టోరియాను.
ఏమనల్లా ఏమో అట్లా.
ప్రైజ్ అక్కను, ప్రైజ్ అక్క, ప్రైజ్ అక్క.
అమ్మ పిన్ని సరుకు పెట్టుకో తల్లి.
మా నువ్వు ఇప్పించుకోమా అంటది అవ్వ.
చాలు.
నడుస్తావా అంటే వచ్చి చూడు, ఇంకా దుఃఖం కొంత లేక వచ్చింటుంది, ఏడుస్తుంది ఇంకా.
నడిపించరు మరి ఇందు నుంచి అటు వరకు.
కాదు, నీకే మేలు కాదు గట్లంటే.
ఎక్స్చేంజ్ ఎక్స్చేంజ్ చేసినట్లుంటుంది.
ఆ, నీకే మేలు గట్లంటే.
ఏమదినే?
మాట్లాడద్దులే నువ్వు.
ఏంటికి మాట్లాడుకుంటు చెప్పు. ఐరా, మీ అమ్మ ఏంటికి మాట్లాడదంట నాతోని. ఏం వంట చేస్తుండవు వదినే?
ఏం వంట చేసి నువ్వేమో వచ్చి ఏం తినేదేమి ఉండదులేమ్మ. యాదో ఒకటి.
తింటాను, తిందాం తిందాం అనుకుంటాను, ఇంక మర్చిపోయి ఇంక అవ్వకు తినిపించి ఆడే ఉంటాను. నేను ఈరోజు కాదులేండి, 2 రోజుల నుంచి తిన్నికి పిలుస్తుంది, అసలు వచ్చలేను అనమాట. ఈరోజు స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చిపోయింది, అందుకే వీడియో పెట్టుకొని వస్తే కూల్ అవుతుందని వస్తే.
గా వినోద్ అవ్వకి ఇడ్లీ తెచ్చే కదా, హెబ్రికి గా గ్లోరీకి అని దోశ తీసుకురా అనకాశ అని చెప్తే పాపకి ఇడ్లీ తినిపిసి చిన్న పాప కూడా ఇప్పుడు ఇడ్లీ తిని అనమాట. తినిపించుకుంటున్నాను, ఇంకా అయిపోయినాక పిలుచుకొని వస్తాంలే అని ఊకైతే తినిపించుకొని ఇంకా సగం ఉన్నది పాపకి పిలుచుకొని వస్తామని పోతే బూ తింటానులే, బూ తింటాను తర్వాత తింటాను అనకాశ అని చెప్తుంది. ఇది ఇంకేమిటికని పనికి వస్తుంది తర్వాత తిన్నికి, ఇప్పుడు తింటే తర్వాత బూ తినొచ్చు అనకాశాన్ని నాన్న పిలుచుకుని పోతే ఇంక ఈ మాట అనకాశాన్ని ఆయన పిలుస్తూనే ఉన్నాను, రానే రాకుండా ఉండదు ఇంట్లోకి.
తింటా తింటాలే.
సర్లే అవ్వని చూసుకుంటుంది కదా అని నేను కూడా అర్థం చేసుకుంటే అవ్వని చూసుకుంటుందని కనీసం వచ్చి తినిపోతే నాకెంత సంబరం ఉంటుంది చెప్పు, నాకెంత సంతోషం ఉంటుంది.
మరి అవ్వ కోసమే కదా
ఇంకా
వస్తాను, ఇంకా ఆడే అవుతుంది కదా అని నేను ఒకే ఉన్నాను.
అస్సలు రానే రాదు.
అట్లా అనద్దు మరి, మా ఫ్రెండ్స్ కూడా అట్లే అంటారు నన్ను. ఇంకా
మరి రాదు ఆడ నాన్నలే మీ ఫ్రెండ్స్ కూడా.
ఏది?
ఏమి ఎప్పుడు పెద్దన్న కాడ కదా మీరు అందరు ఉండేది, చిన్న కాడ ఉండరు కదా అని అంటారు. ఈ అమ్మ మరి రోజు టిఫిన్ చేయడానికి ఇంట్లోకి రావా అని అరుస్తుంటది. ఇంకా ఆ పిల్లలు ఇదే నిజం అనుకుంటారు. ఇంకా వస్తాను, ఆడ తింటాము ఈడ తింటాము ఆడ ఉంటాము,
2 రోజులు వచ్చలేవు కదా అంటున్నాను అంతే. అర్థం చేసుకుంటాను అవ్వకాడు ఉంటుంది అనుకాశాన్ని, కొంచెం ఖాళీ దొరికినప్పుడు కూడా రాదు.
వచ్చలేం రే 2 రోజులు. మొన్న చూడు మధ్యాహ్నం ఈడ పండుకుని దానికి అవ్వ ఊరికి పోయేదాన్ని ఎట్లా ఏడిచా అట్లా అనమాట. ఒక్కోసారి
తీసి పెట్టాను ఇప్పుడు.
తింటలే, ఈడే తింటలే,
వద్దులే అవతలేదు పప్పు
వస్తా ఇడికి వచ్చి తింటా.
వద్దులే పట్టు రాననేవు కదా, తర్వాత అనేవు కదా, ఆడే ఆడ తిని తర్వాత తిందు రా పట్టు.
నన్ను రానలే.
భూ తింటాననేవు కదా ఇప్పుడు పట్టు తిని రాపులే. నువ్వే రానంటావమ్మా మేము ఏం చేద్దాం. పప్పు మెంతుకూర పప్పు పెట్టానే.
నన్ను ఏటికి రాను, ఇంక మెంతం పప్పు అయితే వస్తా తింటా.
ఈ మాట అనేది తిరిగి పద్దన మాట్లాడి పొద్దున తిరిగి రాదు నాకు. మాట్లాడితే బయట తిరగదు కాకపోతే ఇంకా అవ్వద్దు ఉండేదానికి ఇంక ఉన్నట్లే అమ్మ అనుకోసం నేను కూడా అంటాను. కొంచెం ఇట్లా రాను కూడా రాను కానీ కాదు చూసా అయినా ఇంటికి వచ్చి రేపు రేపు ఊరి పోతారని చెప్పాను. రేపు కోసం అయితే కాకరకాయ బాగా చట్నీ చేసి పంపిస్తామని కాకరకాయలు కూడా కోసి ఆరబెట్టి పెట్టారు అనమాట.
ఏ అమ్మ అన్నట్టుగా వస్తే
కోసి రాత్రే కోసి పెడతాను, ఆడ పెట్టాను లోపల.
ఇన్నోటికి వచ్చావు కదా.
అన్ని రాత్రి కోసి పెట్టాను, ఇట్లా బాగా కడిగి. గ్లోరీ చున్నీనే ఇది.
అదే కదా, నన్ను అందం అనుకుంటే నువ్వే అంటే స్కార్ఫ్ ఎవరిది అందం అనుకుంటే.
గ్లోరీదే.
గాడ్ కష్టపడి షార్ట్ చున్నీలు కొనుక్కుంటే మీరు ఇట్లా దానికి యూజ్ చేస్తే బాధ అవుతుంది నాకే.
ఇది తేమ అనేది చక్కని పీల్చుకుంటది.
కాటన్ది కదా.
కాటన్ అయిన దానికి చక్కని పీల్చుకుంటది కదా, అందుకోసమనే కడిగి బాగా తేమ అంతా వరకు ఫ్యాన్ గాలికి పెట్టింటి. ఇంకా అంత తేమ
అవులే, ఎవరు తింటే వాళ్ళు చున్ని మీద ఆరేస్తారనమాట.
లేదు బాగుంది.
ఏమ్మో నీ బిడ్డకు వచ్చినదిగా చిన్న పాప.
కుదిరి ఎంత బాగుంది. ఇడ్లీ తినేది కడుపు నిండా తిని.